ఇంతకుముందు మ్యాంగో మార్కెట్ ఉంటుండే ఇక్కడ, ఇప్పుడు యాపిల్ స్టార్ట్ అయింది. ఇక్కడ మ్యాంగో సీజన్లో మ్యాంగో మార్కెట్ ఉంటుంది. ఇవాళ ఇక్కడ యాపిల్స్ మరియు ఆరెంజెస్ వచ్చినాయంట. డీటెయిల్గా మొత్తం చూద్దాం రండి. ఇక ముఖ్య గమనిక, బాటసింగారం ఫ్రూట్ మార్కెట్లో డైలీ ఒక రేట్ ఉండదు. రేట్లు అనేది డైలీ డైలీ చేంజ్ అవుతుంటాయి, ఓకేనా? ముందుగా ఇలా ఆక్షన్ అవుతుంది చూడండి. ఇక్కడ యాపిల్ అనేది ఆక్షన్ అవుతుంది, పాట పాడతారు అన్నట్టు. అయితే మనం ఇంతకుముందు మ్యాంగో మార్కెట్ ఉంటుండే ఇక్కడ, ఇప్పుడు యాపిల్ స్టార్ట్ అయింది. యాపిల్ ఎక్కడి నుంచి వస్తుంది, ఎన్ని రకాలు ఉంటాయి, ఒకసారి అన్నతో మాట్లాడి కనుక్కుందాం. ఇప్పుడు ఇది మాల్ ఎక్కడి నుంచి వస్తుంది?
ఇది మాల్ హిమాచల్ నుంచి వస్తుంది. ఇది కాశ్మీర్ నుంచి వస్తుంది డెలిషన్స్.
హిమాచల్, ఇంకా అవునా? ఎన్ని రకాలు ఉంటుంది యాక్చువల్గా?
యాక్చువల్గా ఒకటే రకం ఉంటుంది, దానిలో క్వాలిటీ పట్టు ఉంటుంది.
క్వాలిటీ
క్వాలిటీ ఏరియా మొత్తం గ్రేటింగ్ ఉంటుంది.
కొన్ని క్వాలిటీ చూపెట్టగలుగుతారా ఇప్పుడు మనకు?
ఇది క్వాలిటీ
చూడండి, కొన్ని క్వాలిటీస్ అన్న చూపెడుతుండు మనకు.
ఇది క్వాలిటీ మూడో నంబర్. ఇది
ఇది మూడో నంబర్. ఇవాళ రేట్ ఎంతనా?
ఇవాళ కనీసం 2000 పోతుందండి ఇది.
ఎన్ని ఉంటాయి ఇలా?
దీనిలో 230-40 కాయలు ఉంటాయి.
200 అవునా?
30-40 ఉంటుంది. 320 అని రాస్తారు కానీ ఉండవు అవి.
చూడండి, ఇదంతా యాపిల్ మార్కెట్.
ఇది నంబర్ 1 క్వాలిటీ ఇది.
ఇంకో మోడల్ చూపెడతాను.
ఎందుకంటే వర్షాలు పడి అక్కడ మొత్తం బండిలు జమ అయిపోయింది, రేట్లు మొత్తం పెరిగినాయి.
అవునా?
అసలు ఇది నంబర్ 1
ఇది బాగున్నాయి, పెద్దగా ఉన్నాయి.
పెద్దది నంబర్ 1 క్వాలిటీ.
ఎట్లా పోతుంది ఇది?
26-2700 పోతుంది ఇది.
అవునా? ఎన్ని ఉంటాయి ఇలా?
ఇది 125 ఉంటాయి. 125.
125 ఉంటాయంట చూడండి. దీంట్లో ఇవాళ రేట్ వచ్చేసి
ఇవాళ కనీసం 2700 ఉంటుంది.
2700 ఉంటుంది అంట చూడండి.
రేట్లు ఎక్కువ ఉన్నాయి, ఎందుకంటే అక్కడ మొత్తం వర్షాలు పడి సరుకులు ఖరాబ్ అయింది కదా.
ఇంకేమైనా మోడల్ ఉంటుందన్నా?
ఉంటాయి కదా.
చూపెట్టా నాకు కొద్దిగా.
ఇది 150. ఇది
ఇది 150 అంటే
క్వాలిటీ అదే ఉంటుంది, సైజులు వేరే వేరే ఉంటుంది, గ్రేటింగ్.
సైజులు వేరే వేరే ఉంటాయంట చూడండి.
ఇది 175.
చూడండి, ఇది 175.
పళ్ళు 175.
రేట్ ఎంత ఉండదు అందాజా ఇవాళ రేట్?
26-27 ఉంటాయి ఇది కూడా.
26-27 వందలు అంతేనా?
అంతే అంతే.
175 పీసులా? ఇది పీసులేనా? ఓకే చూడండి, ఇదంతా మార్కెట్ అన్నట్టు.
ఇది 150.
ఎన్ని బండ్లు వచ్చినాయి అన్న అందాజా ఇవాళ?
ఇవాళ తక్కువ ఉన్నాయి, ఉండొచ్చు 10 బండి వరకు.
10 బండ్ల వరకు వచ్చినాయట చూడండి ఇవాళ.
30-40 బండి వచ్చేది, 10 బండిలు వస్తాయి.
చూడండి, ఇది ఏ మోడల్?
ఇది 150 కౌంట్. ఇది
ఇది 150 కౌంట్. ఎంత ఎట్లా ఉండొచ్చు ఇవాళ మార్కెట్ రేట్ దీన్ని?
అదే రేటు ఉంటుంది, 27, 28.
27, 28 పీసులు
150.
ఉందా ఇక్కడ? చూడండి, 150 పీసులు అయితే ఉంటాయి.
చూడండి, ఓపెన్ చేయను ఒకసారి. ఇందులో ఏమన్నా ఇట్లా డెకరేషన్ ఉన్నాయి. ఎట్లా ఇది ఎన్ని పీసులు ఉంటాయి ఇలా?
పెడతారు అట్లా. 150.
150. ఇలా రేట్ ఏముండొచ్చు ఒక అందాజా?
అదే 27, 28, 25 మాల్ పట్టి సరుకు ఉండే రేట్ ఉంటుంది.
మాల్ పట్టి సరుకు రేట్ ఉంటుంది అంట. చూడండి, ఆరెంజ్ సీజన్ అనేది స్టార్ట్ అయిపోయింది. చూడండి, ఇక్కడ ఆరెంజెస్ ఉన్నాయి, అంటే కమలాలు.
कैसा सर ये?
ఇవాళ ఈ ట్రే రేట్ వచ్చేసి 1300 నుంచి 1400 వరకు అయితే పలుకుతుంది.
1400। 1400।
ఈ ట్రేలో 22 కిలోలు రావడం జరుగుతుంది.
कितने किलो रहता है इसमें? 22 किलो।
కొందరు ఇంగ్లీష్లో చెప్పమంటున్నారు రేట్స్. 1300 నుంచి 1400 వరకు ఈ ట్రే రేట్ అనేది పలుకుతుంది.
22 किलो।
ఈ ట్రేలో 22 కిలోల వరకు వస్తుంది ఆరెంజ్ అనేది. బాటసింగారం ఫ్రూట్ మార్కెట్లో ఇవాళ ఆరెంజెస్ రేట్ అయితే ఇలా పలుకుతున్నాయి.
Green board.
Batasingaram wholesale market address వచ్చేసి మనకు హైదరాబాద్లో వనస్థలిపురం దాటిన తర్వాత మనకు విజయవాడ హైవే ఉంటుంది. మొత్తము రామోజీ ఫిలిం సిటీ దాటిన తర్వాత కొద్ది దూరంలోనే చూడండి, ఇలా బోర్డు కనబడుతుంది, వ్యవసాయ మార్కెట్ కమిటీ గడ్డి అన్నారం అని చెప్పేసి.
Green board.
అక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటే మనకు బాటసింగారం ఫ్రూట్ మార్కెట్ అనేది ఉంటుంది. లేదంటే మన డిస్క్రిప్షన్లో లొకేషన్ కూడా ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. లేదంటే మీరు గూగుల్లో బాటసింగారం ఫ్రూట్ మార్కెట్ అని చెప్పేసి టైప్ చేస్తే లొకేషన్ కూడా డైరెక్ట్ మీకు తీసుకెళ్ళిపోతుంది.
Green board.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసేసి ఒక లైక్ ఇచ్చి ఒక హైప్ ఇచ్చి కంపల్సరీగా సపోర్ట్ చేయండి. మళ్ళీ మనం వేరే వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు thank you friends.